అందరికీ నమస్తే. 1986వ సంవత్సరం ఆంధ్రజ్యోతి పత్రికలో ప్రచురింపబడిన సీరియల్ నవల. శీర్షిక ఆపదలో అనురాధ. రచన MD సౌజన్య గారు. 10వ భాగం. శంకర్రావుని అనుమానించటానికి ఎక్కువ ఆస్కారం ఉంది. శంకర్రావు చేసిన పనికి పర్యవసానం ఏమైనా ముందు అతన్ని బెదిరించి కంట్రోల్ చేయాలి, లేదా అతని మీద పోలీస్ కంప్లైంట్ ఇచ్చి జైలుకైనా పంపించాలి. శంకర్రావు ఓ వేళ దొంగ నోట్ల ముఠాలో సభ్యుడై ఉంటే తీగలాగితే దొంగంతా కదిలినట్లు అతని వెనక ఉన్న బృందమంతా బయటపడక తప్పదు. బ్యాంకులో పనిచేసే ఒక క్యాషియర్ ఇలాంటి సంఘ విద్రోహ శక్తులతో లాలూచీ పడి దొంగ నోట్ల చలామణి చేస్తున్నాడంటే అది బ్యాంకు పేరుకు నమ్మకానికి ఎంత చెరుపు. అయినా తప్పదు. అసలు ఈ సంగతి బయటపడ్డాక బ్యాంకు ఇన్ఛార్జిగా తను ఆలస్యం చేయటానికి వీల్లేదు. రేపు ఉదయమే శంకర్రావు సంగతి తేల్చేయాలి. రకరకాల ఆలోచనలు ఈగల్లా ముసురుతూ ఉండగా అనురాధ ఎంతసేపు అలా కూర్చున్నదో ఆమెకే తెలియదు. ఏమమ్మా, ఆఫీస్కు టైం అవుతుంది, ఇవాళ సెలవేమైనా పెట్టావా అంది మాణిక్యమ్మ. అనురాధ ఆ మాటలతో మళ్ళీ బాహ్యలోకానికి వచ్చినట్లయ్యి కంగారుగా లేచి, మీరు అంబర్ చరకా వడకటం అయిందా అంది. ఆమె అంబర్ చరకా వడకటానికి ముందు వైష్ణవ జనతో అనే గాంధీగారి అభిమాన గుజరాతీ ప్రార్థనా గీతం పాడి అంబర్ చరకా మీద నూలు ఒక గంట సేపు వడుకుతుంది. తర్వాత గాంధీ సూక్తులు, భగవద్గీత చదువుతుంది. ఆ తర్వాతే ఆమె మిషన్ కుట్టడం నేర్చుకోవటానికి వచ్చిన వాళ్లకు మిషన్ నేర్పుతుంది. అన్ని పనులు చాలా కఠోర నియమాలు పాటిస్తూ చేస్తుండే ఆవిడంటే అనురాధకి ఎంతో భక్తి, గౌరవం. అనురాధ స్నానం చేయటానికి బావి నీళ్లు తోడుకోవటానికని పెద్ద బొక్కెన జరజర గిలక సహాయంతో నీళ్లలోనికి వదిలింది. నీళ్లు బాగా నిండాక బొక్కెన లాగుతూ బావి వర మీద నుంచి వంగి నీళ్లలోనికి చూస్తూ ఉంది. ఇంతలో తాడు పుట్టుక్కున తెగి బొక్కెన బావిలో పడటం, ఆ ఊపుకు అనురాధ బావిలో పడబోయి కాళ్ళు తేలిపోయి వరలకు చేతులు ఆనించి ఎంతో చాకచక్యంగా బావిలో పడకుండా ఆపుకోవటం రెప్పపాటు కాలంలో జరిగిపోయాయి. ప్రమాదం నుంచి తను ఎలా బయటపడిందో అనురాధకే అర్థం కాలేదు. ఆమె గుండె దడదడలాడి చెవుల్లో నుంచి వెచ్చటి ఆవిర్లు వచ్చినట్లయ్యి బావి గోడకు అలాగే జారిగిలబడి కాసేపు అచేతనంగా నిలబడిపోయింది.
ఇది కాకతాళీయంగా జరిగిన ప్రమాదమా, లేక హంతకుల్లో ఒకరు ఇలా ప్రమాదం సృష్టించి వాళ్ళ హెచ్చరికలు నిజమయ్యేటట్లు చేస్తున్నారా? ఓవేళ తను బావిలో తూలి పడితే ఎంత ప్రమాదం జరిగి ఉండేదో. ఆ ఊహకే అనురాధకి వణుకు పుట్టినట్లు అనిపించింది. అయినా ఈ శత్రువులకు భయపడి లొంగిపోకూడదు. ప్రాణం పోయినా సరే ఈ దుష్టశక్తుల ఆట కట్టించాలి అనుకుంది. కానీ శంకర్రావు దొంగ నోట్ల సంగతి గుర్తురాగానే ఆమె గుండె దడదడలాడింది. మంగపతి అరెస్టు సంగతి తెలిసి ఊరంతా పాపమని జాలిపడితే మునసుబు తమ్ముడు మాత్రం బాహాటంగానే సంతోషపడ్డాడు. మాజీ ఎమ్మెల్యే మంగపతి నేర్పిన ఎత్తులు పై ఎత్తులు, కుతంత్రాలు, కుత్సితాలు ఇప్పుడు అతనికి అక్కరకొచ్చాయి. పాలేరు పమిడయ్యను విడిపించబోయి పాపం మంగపతి జైల్లో పడ్డాడు అన్నాడు వడ్డీల వరదయ్య బాధగా. 1000 రూపాయలు అనవసరంగా ఇచ్చానే అన్న బాధ అతని మాటల్లో ధ్వనించింది. ఈసారన్నా ఎమ్మెల్యే అయ్యి ఏదో వెలగబెడతాడనుకుంటే ఈ జైలు దెబ్బతో ఆ ఛాన్సు ఖాయంగా పోయినట్లే అన్నాడు చౌకడిపో మంగయ్య. ఈ దెబ్బతో ఈ అలగా జనానికి మనం మరీ అలుసైపోతాం. ఇంత బతుకు బతికి ఇంటెనకాల చచ్చినట్లు. చిచ్చి, ఇక ఈ మంగపతి నాయకత్వంలో ఉంటే మన పరువు పోతుంది అన్నాడు వడ్డీల వరదయ్య. పోయిన వాళ్లతో పోతామా వరదయ్య గారు? మంగపతి మర్రి చెట్టు లాంటివాడు. అయిన దానికి కాని దానికి తనకే పేరు రావాలనుకునే ఘటం. మీకు తెలుసుగా, శ్రమ నాది, ఫలితం మంగపద్ది. కడుపు చించుకుంటే కాళ్ల మీద పడుతుంది. మీరు ఆశీర్వదిస్తే రేపు వచ్చే ఎలక్షన్లలోనైనా అన్నాడు మునసబు తమ్ముడు బుద్ధిమంతుడిలా. వరదయ్య బ్యాంకు కార్యక్రమాల్ని దెబ్బతీసి బడుగు వర్గాన్ని తన వడ్డీ వ్యాపారంతో గుప్పెట్లో పెట్టుకోవాలనుకున్నాడు. ఇప్పుడు ఆ వ్యవహారం ప్రభాకర్ అనురాధల రాకతో ఎదురు తిరిగింది. ఇక ఊళ్ళో రాజకీయ పెత్తనం కూడా పోతే తను ఇక దమ్మిడీకి కొరగాడు. అయితే వెనకుండి కథ తను నడుపుతూ ఉంటే ముందుండి అల్లరి చేసేవాడు మంగపతి. గొంతు పెట్టి కాకిలా గోల చేసేవాడు. ఇప్పుడు మంగపతి జైలుకు పోతే అతని అడుగుజాడల్లో నడిచినా ఎదిగినా మునసబు తమ్ముడు పనికి వస్తాడు. పైగా ఏ పనికైనా ఎంత ఇచ్చినా సంతృప్తి పడే అల్పసంతోషి మునసబు తమ్ముడు. మంగపతి అయితే ఏనుగులు మింగే స్వాములువారు. ఇక వరదయ్యకు మునసబు తమ్ముణ్ణి రంగంలోకి నిలపక తప్పలేదు. మన అసెంబ్లీ ముసలిద్దు నడక చూస్తే ఎప్పుడు ఎలక్షన్లు వస్తాయో తెలియదు. మునసబు తమ్ముణ్ణే ఇక మనం బలపరుద్దాం అన్నాడు చౌకడిపో మంగయ్య.
అంతేలే, మంగపతి లేడని చూస్తూ కూర్చుంటే రేపు ఆ అలగా జనంలో ఎవడో నాయకుడై కూర్చుంటాడు. వాడికి వంగి వంగి దండాలు పెట్టలేక మన చావుకొస్తుంది అన్నాడు వడ్డీల వరదయ్య. ఇంతలో మంగపతి కల్పించుకుని, వరదయ్య గారు, పాపం మంగపతి గారి కృష్ణ జన్మస్థానం సంగతి కాస్త పట్టించుకోవాలండి అన్నాడు. ఆ మాటలతో మునసబు తమ్ముడు మండిపడ్డాడు. ఏం పట్టించుకుంటామండి, రోజులు ఇదివరకటిలా ఉన్నాయా? ఉద్యోగాల వాళ్లకు లంచాలు ఇచ్చి మనం పట్టిస్తే, ఇప్పుడు మనం లంచం ఇస్తుంటే వాళ్ళు పట్టిస్తున్నారు. పమిడయ్య పోలీస్ స్టేషన్లో ఏం పేర్లు బయట పెడతాడేమోననేగా మన మంగపతి చక్రం అడ్డం వేయబోయింది. అయినా తగుదనమ్మా అంటూ సరాసరి వెళ్ళి మెజిస్ట్రేట్కి లంచం ఇస్తాడా? ఆ ఇన్స్పెక్టరు మెజిస్ట్రేటు ఏ బంధువులో అయి ఉంటారు. అందుకే ఇద్దరూ కూడబలుక్కుని మంగపతిని ఇరికించారు. మన బ్యాంకు క్యాషియర్ శంకర్రావుకి పథకం చెప్పి పోలీస్ ఇన్స్పెక్టర్తో బేరం సెటిల్ చేసింది నేనేగా అన్నాడతను తీవ్రంగా. అంత చేసిన వాడివి మీ రాజకీయ గురువుని కాస్త కాపాడుకూడదనా అడిగాడు చౌకడిపో మంగయ్య. రాజకీయాల్లో ఎప్పుడూ గురువు శిష్యులు, తల్లి తండ్రి, భార్య పిల్లలు అని నియమాలు పాటించకూడదని మంగపతే నేర్పాడు. నిన్న టౌనుకు శంకర్రావు పని మీద వెళ్ళినప్పుడు ఓ క్రిమినల్ లాయర్ని కదిపాను. ఈ కేసులో సాక్షులు స్వయంగా ఇన్స్పెక్టరు మెజిస్ట్రేటు కావటం, మంగపతి మాటలు రికార్డు కావటంతో గురువుగారికి సెంట్రల్ జైల్ శంకరగిరి మాన్యాలు తప్పవన్నాడు అన్నాడు మునసబు తమ్ముడు. ఆ మాటలతో అవాక్కైన వరదయ్య, మంగయ్య, అయితే మంగపతికి చెప్పకూడు అత్తవారింట్లో తప్పదన్నమాట అంటూ ఆశ్చర్యంగా చూస్తూ అడిగారు. ఈ ఉపద్రవాలన్నిటికీ కారణం ఆ బ్యాంకు మేనేజర్ ప్రభాకర్, ఆ కరోడా పిల్ల అనురాధ అన్నాడు వరదయ్య బాధగా. వాళ్ళకెదురవుతున్న ప్రతి ఇబ్బందికి బ్యాంకే కారణం అనే స్థాయికొచ్చారు వాళ్ళు. మునుసుబు తమ్ముణ్ణి బుల్లెబ్బాయ్ అంటూ మంగపతి పిలుస్తూ ఉంటాడు. ఇక బుల్లెబ్బాయ్, మంగపతి వల్ల నా వ్యాపారం ఏ విధంగానూ కోలుకోలేదు. నీ సత్తా ఏమిటో చూడాలి. ఖర్చు నేను చూసుకుంటాను. ముందు ఆ ప్రభాకర్ సంగతి, ఆ అనురాధ సంగతి కాస్త గట్టిగా పట్టించుకో అన్నాడు వరదయ్య ఒక 1000 చేతిలో పెట్టి. మునుసుబు తమ్ముడు ఆ డబ్బు అందుకుని జేబులో పెట్టుకుని, నా చేతి మాత్ర వైకుంఠయాత్రే చూస్తారుగా అన్నాడు. తన ప్రతిభను నిరూపించుకుంటేనే గాని తనకు భవిష్యత్తు లేదని బ్యాంకు పని, బ్యాంకు అధికారుల పని గట్టిగా పట్టుపట్టాలని నిర్ణయించుకున్నాడు మునసబు తమ్ముడు. ఒక పథకం కూడా వేశాడు. ఇంతలో కరపత్రస్వామి న్యూస్ పేపర్లు తెచ్చి అక్కడున్న వాళ్లకు తలా ఒకటి ఇచ్చి, ఆస్కి తాజా ఖబర్ అంటూ అరవసాగాడు. ఆ పేపర్లో చేతికి బేడీలతో జీపు ఎక్కుతున్న మంగపతి ఫోటో, క్రింద అతని వివరాలతో బాక్స్ కట్టి ఉన్న మ్యాటరు చూసిన చౌకడిపో మంగయ్య ఉలిక్కిపడి, అయ్యా మంగపతి ఫోటో పెద్ద అక్షరాలతో పేపర్లో వేశారండి అన్నాడు. జైల్లో పడ్డా ఫోటో పేపర్లో పడిందన్న అసూయతో. రేపు నీ ఫోటో, ఎల్లుండి ఈయన ఫోటో, ఆవులెల్లుండి ఆయన ఫోటో తెలుగు పత్రికల్లో సీరియల్స్లా రాబోతున్నాయి. ఆలసించిన ఆశాభంగం. తాజా వార్తల కోసం మీ కాపీని ఏజెంట్ వద్ద నేడే రిజర్వ్ చేసుకోండి అన్నాడు కరపత్రస్వామి. ఇదిగో కరపత్రస్వామి, నువ్వు వెళ్ళు, కాస్త కోపంగా అన్నాడు మునసబు తమ్ముడు. కరపత్రస్వామి, ఇతనెలా వెళ్తాడు? లోకసత్యాలు కొన్ని చెప్పిగాని పోడు. ఇదిగో వినాయకులు వినండి, లోకంలో కొందరిని కొన్నాళ్ళు, అందరినీ కొన్నాళ్ళు మోసం చేయగలరు, కానీ అందరినీ అన్నాళ్ళు మోసం చేయలేరు. సరే, దేవుడు మాన్యం భోంచేయటానికి పెత్తనం నాకంటే నాకు అంటూ మంగపతి ముగ్గురు కొడుకులు తన్నుకు చేస్తున్నారు. కాబోయే ఎమ్మెల్యేవి ఆ తగువులాట కాస్త తీర్చకూడదు అన్నాడు మునసబు తమ్ముడితో. ఏమిటి, తండ్రి కటకటాల వెనక పడి ఉంటే ఆయన సంగతి పట్టించుకోకుండా ఈ పిల్లలు దేవుడు మాన్యం మీద పెత్తనం కోసం తన్నుకుంటున్నారా అన్నాడు మంగయ్య ఆశ్చర్యంగా. వాళ్ళ ఆస్తి కోసం దేవుడు మాన్యం కోసం తన్నుకుంటే పర్వాలే, రేపు ఎలక్షన్లలో ఎమ్మెల్యేలుగా నిలబడేది ఎవరో తేల్చుకోవాలని కూడా పట్టుబడుతున్నారు అన్నాడు కరపత్రస్వామి అక్కడి నుంచి నిష్క్రమిస్తూ. ఆ మాటలతో సంచలనం కలిగిన మునసబు తమ్ముడు, ఓరీ వీళ్ళ అఘాయిత్యం పాడుగాను, వెధవలు వేరుడంత లేరు, అప్పుడే వీళ్ళకింత పేరాస. ఇదేమైనా ఢిల్లీ సింహాసనం అనుకుంటున్నారా వంశపారంపర్యంగా పీట వేసుకుని కూర్చోవటానికి? ప్రజాప్రతినిధులంటే చదువుకి వయసుకి సంబంధించిన రూల్సు కాస్త సడలింపు పట్టిందేమో కానీ తక్కిన క్వాలిఫికేషన్లు ఓటిచ్చేవాళ్ళు ఎంత పట్టి పట్టి చూస్తారో వీళ్ళకేం తెలుసు? అయినా మంగపతి ఏం మంచి పనులు చేశాడని వీళ్లకు జనం ఓటేస్తారు? ఆ బ్యాంకు ప్రభాకర్ చేసే ప్రతి మంచి పనికి ఎదురు తిరగడమే కదా అన్నాడు కోపంగా తను అక్కడి నుంచి వెళ్ళిపోతూ. ఇదేమిటి బాబు, మంగపతితో అంత స్నేహంగా ఉన్న మునసబు తమ్ముడు గారు ఇలా నిమిషాల్లో మారిపోయారు? కొంపతీసి ఈయన ఆ ప్రభాకర్ పక్షం చేరడు కదా అన్నాడు అనుమానంగా చౌకడిపో మంగయ్య. ఏం చెప్పగలం, మంగపతి తర్వాత ఎమ్మెల్యే అవ్వాలని అతని తోకలా తిరిగాడి బుల్లెబ్బాయిగాడు. ఇప్పుడు మంగపతి అడ్డు తొలగేసరికి తనే ఎమ్మెల్యేగా ఉండాలని తాపత్రయం ఎక్కువైంది అన్నాడు వడ్డీల వరదయ్య. మంగపతి గారి సంగతి మీరైనా కాస్త పట్టించుకోండి, పాపం బాగా బతికినోడు అన్నాడు మంగయ్య బాధగా.
పోనివ్వవయ్యా, మంగపతి ఎమ్మెల్యేగా ఉండగా నా మాట విన్నాడా? పదవి పోబట్టి మళ్ళీ పదవి కోసం నా కాళ్ళ దగ్గరకు వచ్చాడు. కానీ ఆయన కంటే ఈ మునసబు తమ్ముడైతే మనం చెప్పినట్లు వింటాడు అన్నాడు వరదయ్య. మంగయ్య ఆ మాటలతో మరింత హతాశుడయ్యాడు. నమస్కారం సార్ అంటూ తన గదిలోనికి ప్రవేశించిన వడ్డీల వరదయ్యను చూసి ప్రభాకర్ ముందు తన కళ్లను తనే నమ్మలేకపోయాడు. అతని వెనక తోడు పెళ్లి కొడుకుల మునసబు తమ్ముడు, ఆ వెనకాల చౌకడిపో మంగయ్య ఉండటం అతనికి మరింత ఆశ్చర్యం కలిగించింది. రండి కూర్చోండి అన్నాడు ప్రభాకర్ కూల్ డ్రింకులు తెమ్మని అయోమయాన్ని పురమాయిస్తూ. మేము ఈ ఊరి వాళ్ళం. రకరకాల కారణాల వల్ల ఏకం కాలేకపోయినా మీరు మాత్రం ఈ ఊరివారు కాకపోయినా ఊరికి ఉపకారం ఎంతో చేశారు. ఆ మంగపతి అడ్డుపడబట్టి ఇంత ఆలస్యమైంది. మేము ముగ్గురం 3 లక్షలు డిపాజిట్ చేద్దామని వచ్చాము అన్నాడు వరదయ్య బ్యాగులో నుంచి వందల కట్టలు బల్ల మీద పెడుతూ. ప్రభాకర్ వెంటనే అనురాధ అంటూ అనురాధను పిలిచాడు. అనురాధ వస్తూనే వాళ్ళ ముగ్గురిని పరిచయం చేశాడు. ఆమె వాళ్లకు నమస్కరించింది. తర్వాత డిపాజిట్స్ వేస్తున్నట్లు కొన్ని ఫారాలు చలానాలు నింపి రొటీన్ వర్క్ అంతా చూసింది. తర్వాత వచ్చి, మీరు ముగ్గురు ఈ ఊరి పెద్దలు. మా బ్యాంకు ఆశిస్తున్నది మీ డిపాజిట్స్ మాత్రమే కాదు, మీ సన్నిహితులు, ఆప్తులు, బంధువులు కూడా డిపాజిట్స్ వేస్తే ఈ బ్యాంకు ఇంకా చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడానికి ఉత్సాహంగా ఉంటుంది. మేము ఉద్యోగరీత్యా ఇక్కడ ఇవాళ ఉంటాం, రేపు ఉండము. కానీ ఇది మీ ఊరు, దీని బాగోగులు మీవే అంది మెత్తగా. చిన్నపిల్లవైనా బంగారం లాంటి మాట చెప్పావమ్మా అన్నారు ముగ్గురు కూడబలుక్కున్నట్లు. తర్వాత వరదయ్య లేస్తూ, ప్రభాకర్ గారు, ఎల్లుండి మీరు తెనాలిలోని ఏదో క్లబ్బు ఆధ్వర్యంలో ఉచిత నేత్ర వైద్య శిబిరం నిర్వహించబోతున్నట్లు తెలిసింది. అందులో మా మునసబు తమ్ముడికి కాస్త ప్రజాసేవ చేసే పనేదైనా కల్పించండి అన్నాడు. అయ్యో, అది మీరు చెప్పాలా సార్? రేపే ఆ కార్యక్రమానికి మీ దగ్గరికి వద్దామనుకుంటున్నాను. కలెక్టర్ గారు ముఖ్య అతిథిగా ప్రారంభోత్సవ సభకు వస్తామని డేట్ ఇచ్చారు. సభకు అధ్యక్షులుగా ఎవరిని వేద్దామా అని ఆలోచిస్తున్నాను అన్నాడు. ఇంకా ఎవరో దేనికి, మంగపతి ఎటూ లేడు. ఇక మునసబు తమ్ముడు ఎలాగూ కాబోయే ఎమ్మెల్యే, ఆ పనులేమిటో ప్రజాసేవలో తర్పీదన్నా అవుతాడు.
అన్నాడు అసలు విషయం వరదయ్య చెబుతూ. తప్పకుండా అలాగే చేద్దాం సార్. వీరి అసలు పేరు చెప్పండి అన్నాడు లెటర్ ప్యాడ్ మీద రాస్తూ. కత్తుల బుల్లెబ్బాయ్ అసలు పేరైతే వీళ్ళన్నా మునసబు చేస్తుండగా ఆయన వ్యవహారాలన్నీ ఈయనే చూస్తుండటంతో మునసబు తమ్ముడు అనే పేరు సార్థకమైపోయింది. వాళ్ళన్న మునసబుగిరి పోయినా ఈయనకా పేరు పోలేదు అన్నాడు. చిత్తం చిత్తం అన్నాడు మునసబు తమ్ముడు. సెలవు తీసుకుంటామండి అన్నాడు చౌకడిపో మంగయ్య దండాలు పెడుతూ. అనురాధ ప్రభాకర్లు వాళ్ళ ముగ్గురికి వీడ్కోలు చెప్పారు. వాళ్ళ ఈ కొత్త ఎత్తుగడలోని ఆంతర్యం అనురాధ ప్రభాకర్లకు అంతుపట్టలేదు. వాళ్ళు ఊహించిన దానికంటే ఎక్కువగా మునసబు తమ్ముడు ఆ ఉచిత నేత్ర వైద్య శిబిరంలో పనిచేశాడు. తను కూడా 1116 చందా వేసి తనే నడుం కట్టి చుట్టుపక్కల ఉన్న ఊళ్ళలోని తమ బంధువులు ఆప్తుల దగ్గర చందాలు భారీగా వేయించాడు మునసబు తమ్ముడు. ఏదో మన వాడివి రాకరాక వచ్చావని చందాలు వేస్తున్నాం, అది నీకని అని కొందరంటే, ఇన్నాళ్లకు ఒక మంచి పనికి పూనుకున్నావు, ఇలాంటి పనులే గొప్ప పేరు తెచ్చేది, 4 కాలాల పాటు ఈ పనులే చేస్తూ ఉంటే ఢిల్లీ కూడా అంత అందని సరుకేం కాదు అన్నాడు ఒక వృద్ధ రాజకీయవేత్త మునసబు తమ్ముణ్ణి దీవిస్తూ. మునసబు తమ్ముడు తర్వాత హైస్కూల్ హెడ్ మాస్టర్కి చెప్పి సెలవులిప్పించి అందులో ఉచిత నేత్ర శిబిరం ఏర్పాటు చేయించాడు. రూముల్లో ఉన్న బల్లలు వేరే చోట చేర్పించి అన్ని రూములు ఖాళీ చేయించాడు. కంటి ఆపరేషన్లు చేయించుకున్న పేషెంట్లకు వాళ్లతో వచ్చిన మనుషులకు ఉచిత భోజనం ఏర్పాటు చేయించాడు. నేత్ర పరీక్ష రోజున 10 ఊళ్ల నుంచి వచ్చిన జనానికి దగ్గరుండి ఒక్కొక్కరికి పరీక్షలు చేయించాడు. అవసరమున్న వాళ్లకు ఆపరేషన్లు చేసే విధంగా చీటీలు వ్రాయించాడు. మరీ ముసలివాళ్లకు చేయూతనిచ్చి నడిపించాడు. నడవలేని వాళ్లను చేతుల మీద కూడా మోసుకెళ్లాడు. ఆపరేషన్ల రోజున ఆపరేషన్లు చేయించుకున్న పేషెంట్లను దగ్గరుండి స్ట్రెచ్చర్ మీద ప్రభాకర్ అనురాధతో కలిసి మోసాడు. అనురాధ ఆడవాళ్ల విషయంలో ఎక్కువ శ్రద్ధ తీసుకుంది. కళ్ళ వైద్యం చేయించుకున్న వాళ్ళు వెళుతూ వెళుతూ, బాబూ నీ రుణం 1000 జన్మలెత్తినా తీర్చుకోలేం, నువ్వు దేవుడివు బాబూ అంటూ దండం పెడితే మునసుబు తమ్ముడికి ఆనందంతో ఒళ్ళు పులకరించిపోయింది. శిబిరం పుణ్యమా అని మునసుబు తమ్ముడి పేరు చుట్టుపక్కల 25 ఊళ్ళకి ప్రాకిపోయింది. ఇలా అయితే ఎమ్మెల్యేగా గెలవటం ఎంతో తేలిక అనుకుంటూ నిశ్చింతగా నిద్రపోయాడతను.
మరునాడు మునసుబు తమ్ముడు బ్యాంకు నుంచి వస్తూ ఉండగా ఎదురుగా ఒక రిక్షాలో మంగపతి దిగాడు. మంగపతి అలా ఊహించని విధంగా అక్కడ కనిపించటం ఆశ్చర్యం వేసినా మునసుబు తమ్ముడు, ఓ మంగపతి గారా అన్నాడు తన కళ్లను తానే నమ్మలేక. పర్వాలేదు, పేరన్నా గుర్తుంది, మనిషినే మరిచిపోయారనుకున్నాను అన్నాడు మాటల్లో కోపం ధ్వనిస్తూ ఉండగా మంగపతి. బెయిలు ఎవరైనా ఇస్తే వచ్చాడా, లేక అసలు కేసే ఎత్తేశారా, లేక జైలు నుంచి తప్పించుకుని వచ్చాడా ఆలోచిస్తున్నాడు మునసబు తమ్ముడు. జైల్లోంచి ఎలా వచ్చానా అని ఆశ్చర్యపోతున్నావా బుల్లెబ్బాయ్? వీడంత తేలిగ్గా వదిలిపెట్టడు, ఇల్లెలగ్గానే పండగ కాదు అన్నాడు కోపమంతా పైపెంచు దులుపుకోవటంలో ప్రదర్శిస్తూ. మంగపతి గొంతు వింటూనే ఆ చుట్టుపక్కల జనం చోద్యంగా చుట్టూ చేరారు. బోనులో నుంచి తప్పించుకొచ్చిన పులి ఊళ్ళోనికి వస్తే వింతగా చూసినట్లు చూస్తున్న జనాన్ని చూస్తే మంగపతికి చిర్రెత్తుకొచ్చి, ఏమిట్రా అలా చూస్తున్నారు? నా ముఖాన కోతులేమైనా ఆడుతున్నాయనుకున్నారా? పెద్ద పెద్ద మర్డర్లు సోయంగా చేసినోళ్ళు పెద్ద మినిస్టర్లా చలామణి అవుతున్నారు. పాపం పేదోడే, వాణ్ణి అన్యాయంగా పోలీసులు పట్టుకెళ్లారని విడిపించటానికి వెళ్ళిన నేరానికి నన్ను జైల్లో పెట్టారు. జైలు నాకేం కొత్త కాదు. మహాత్ముడి స్వాతంత్ర శంఖారావం విని ఆనాడు చదువు మధ్యలో వదిలేసి స్వాతంత్ర సమరంలోనికి దూకాను. గాంధీగారు చెప్పిన హరిజనోద్ధరణ ఏ నాయకుడు పట్టించుకున్నాడు? వాళ్ళ మంచి చెడ్డ ఎవరు ఆలోచిస్తున్నారు? నేనైనా ఇప్పుడు జైల్లో పడే ప్రమాదం ఎందుకొచ్చింది? ఒక ఆపదలో ఉన్న హరిజనుడికి జరిగిన అన్యాయాన్ని తొలగించడానికి ప్రయత్నించబట్టే కదా. నా శిక్ష ఇంతటితో పోదని నాకు తెలుసు. నేను జైలుకి వెళతాను, అయినా నా పోరాటం ఇంతటితో ఆగదు అంటూ అనర్గళంగా ఉపన్యాసం సాగించాడు. చుట్టూ చేరిన వాళ్లలో హరిజనులు కొందరు మంగపతి మీద సానుభూతి చూపుతూ, నిజమే, పాపం మన పముడయ్య కోసమే ఈయన జైల్లో పడ్డాడు అనుకున్నారు గుసగుసగా. మునసబు తమ్ముడికి ఇక అక్కడుంటే లాభం లేదనిపించింది. మెల్లగా జారుకున్నాడు. నేను జైలుకు పోతే నా స్థానంలో వీడు ఎమ్మెల్యే అవుదామని పథకం వేసినట్లున్నాడు. వీడు చేపల చెరువులో ఎండ్రిన్ కలిపిన సంగతి, ఏసోబు దావీదుల గడ్డివాములు తగలపెట్టిన సంగతి, కోళ్ల ఫారానికి అప్పు తీసుకుని దానికి బీమా పాలసీ తీసుకుని తన చేతులతో తనే ఆ కోళ్ల ఫారానికి నిప్పు పెట్టి బీమా సంస్థని మోసం చేసిన సంగతి ప్రతివాడికి తెలుసు. ఈ లోఫర్గాడు ఈ ప్రాంతానికి కాబోయే ఎమ్మెల్యేనా అన్నాడు మంగపతి కోపంలో, తాను ఏం మాట్లాడుతున్నాడో తెలుసుకోలేక. ఇవన్నీ బయట పెట్టేందుకే నేను బెయిలు మీద బయటకొచ్చింది అన్నాడు పైగా. చుట్టూ చేరిన జనం ఆ మాటలు విని తమ చెవులను తామే నమ్మలేక, అయితే ఇవన్నీ చేసింది వీడా అనుకున్నారు చెవులు కొరుక్కుంటూ.
కథ కొనసాగుతుంది. తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో తెలుసుకుందాం. విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే వీడియోని లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని కథలు నవలల కోసం డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ బాక్స్లో ప్లేలిస్ట్లో లింక్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ధన్యవాదములు. మీ ప్రసన్న.